హాయ్ అండి, welcome back to NR Collections. మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఈరోజు మంచి మంచి సారీ చూపిద్దామనేసి అనుకుంటున్నాము. ఇవి వచ్చేసి crepe silk
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
crepe silk crepe silk silk.
అనత్తనే లేదు. CrepeSilk sarees అండి ఇవి వచ్చేసి.
చూడండి మా ఆమెను ఎంత బాగా చెప్తుందో, ప్రతిదానికి తుత్తు తుత్తు అంటది. అప్పుడు ఏమనద్దు, నేను మాత్రం నాకు పోయినప్పుడు మాత్రమే అంటది ఇట్లా.
బోయ్ అమ్మా నేను తుత్తు అంటనా. ఇవి వచ్చేసి అయితే డోలా సిల్క్ శారీస్ అక్క చెప్పింది కదా ఇంత ముందుకు.
CrepeSilk sarees అంటే డోలా అంటావు,
అయ్యో
యో చూసుకో.
అనత్తనే లేదు. CrepeSilk sarees అండి ఇవి వచ్చేసి. సారీ అక్క చెప్పింది కదా అండి.
ఏం ముచ్చట.
ఇంకా
CrepeSilk అంటే డోలా సిల్క్ అంట, రెండు ముచ్చట కలుపుతుంది. ఫస్ట్ ఏమో CrepeSilk, తర్వాత డోలా silk
crepe silk so colour combinations ఇవన్నీ అయితే బాగున్నాయి. ఎల్లోకి ఇట్లా స్కై బ్లూ కలర్ బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతోనే. అండ్ మధ్య మధ్యలో కూడా ఫ్లవర్స్ అలా ఎనిమల్స్, అన్ని ఎనిమల్స్ శారీస్ తీసుకొచ్చింది. చాలా మంచిగా ఉన్నాయి శారీస్ అయితే, అక్కడే తీసుకొచ్చింది కదా మరి.
తీసుకొచ్చిన.
అండ్ ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ పీస్ చాలా నీట్గా చాలా అఫీషియల్ ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంది. ఈ సమ్మర్లో వెరీ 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 కంఫర్ట్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి పింక్కు మెహందీ గ్రీన్ కలర్ ఈ బార్డర్ వచ్చేసి. అండ్ చూడండి ఇది కూడా, అందులో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి
సార్ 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 ఏంటి సార్ అది?
బ్లౌన్ కాదు బ్లౌజ్ కలర్ ఇది.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
12 seconds later.
సరే
ఇది వచ్చేసి అయితే బ్లాక్ మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. డిజైన్స్ సేమ్ బట్ కలర్స్ వేరు.
సేమ్ డిజైన్ బ్లౌజ్ పీస్ చూపించు ఒకసారి.
అండ్ ఇందులో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇట్లా వచ్చింది, బార్డర్తోని
ఎట్లా వచ్చింది? ఇట్లా వచ్చిందంట.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
వచ్చింది. చాలా నీట్గా ఉంది చూడండి, మంచి క్లాస్ లుక్ ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు సేమ్ యాజ్ చేసి దానిలానే వైలెట్కి మంచి స్కై బ్లూ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి సేమ్ యాజ్ టీ sarees అన్నీ అలానే ఉన్నాయి.
ఇది వచ్చేసి యాష్కి స్కై బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. సేమ్ డిజైన్ బట్ కలర్ డిఫరెంట్గా ఉంది అంతే, అందుకే అన్ని ఇప్పాలనుకోవట్లేదు.
ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చింది. సేమ్ బ్లౌజ్ పైన ఎలా అయితే ఉందో బ్లౌజ్ కూడా పింక్ బ్లౌజ్ వచ్చేసింది.
అండ్ ఇది వచ్చేసి పిస్తా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. మంచిగా ఉంది, ఎలిగెంట్ లుక్ అనిపిస్తుంది.
ఇది వచ్చేసి వైట్ కలర్కి maroon colour and maroon colour blouse కూడా సేమ్ ఇలానే వచ్చింది. సో చూసారు కదండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, వెళ్ళి చెక్ చేయండి.
ఏ డిస్క్రిప్షన్ అనొచ్చింది రోయ్,
అనరాదా? ఎన్ని రోజులు
ఆల్రెడీ 2-3 సార్లు టేక్లు అవుతుంది సార్ డిస్క్రిప్షన్ అని మంచిగా చెప్పేసింది.
30 సార్లు అయినాయి కదరా నీకు అప్పుడు.
సో అండ్ డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాం, అక్కడికి వెళ్తే డైలీ డైలీ రీల్స్ అప్డేట్ తెలుస్తూ ఉంటుంది. ఫాలో అవ్వండి. అట్లనే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా అండ్ మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ మన NR collection page కూడా ఫాలో అవ్వండి. Thank you.